హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ యాంకర్ అండ్ singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఔరవాణి గ్రామం, నార్కట్పల్లి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మంచి సింగర్స్ ని చాలా మందిని అమ్మ లక్ష్మమ్మ గారి గ్రామంలో మంచిగా పాడతారంట. సో అమ్మ అందరినీ తీసుకురావడం జరిగింది. సో మరి అలాంటి ఒక సింగరే మన ముందున్నారు. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
ఏం పేరమ్మా మీ పేరు?
అనసూయ.
అనసూర్య. అనసూయమ్మ గారు, లక్ష్మమ్మ గారు మీ గురించి బాగా చెప్పింది. సో మరి ఎలాంటి పాటలు మా RLR media ప్రేక్షకుల కొరకు తీసుకొచ్చిర్రు?
అయ్యో, ఏదో వచ్చిన పాటలు అయితే పాడతాం మేడం.
వచ్చిన పాటలే వాడండి, రాని నేర్చుకొని నేను వాడమని ఏం చెప్పట్లేడు.
<laughs>
సో వచ్చిన పాట ఏది ఫస్ట్?
పాటలు చిలిపి పాటలు అయితే మస్తు వస్తాయి.
చిలిపి పాటలు వస్తాయా? సరే, చిలిపి పాట ఒకటి, చిలిపి పాటతో మొదలు పెట్టండి మరి.
నీది లుంగి నాది లంగ కలదయ్య కలదయ్య కంట్రోలు మీద మనువయ్య డమడమాల సీర గడితే డిమడిమ. నీది ప్యాంటు నాది సీర కలదయ్య కలదయ్య కంట్రోలు మీద మనువయ్య డమడమాల సీర గడితే డిమడిమ. నీది పనిను నాది బాడి కలదయ్య కలదయ్య కంట్రోలు మీద మనువయ్య డమడమాల సీర గడితే డిమడిమ.
కొంచెం బాగుంది పాట. ఈ పాట మరి ఎక్కడి నుంచి తీసుకున్నావు?
మాకు వస్తుంది మేడం,
అంటే ఎవరు పాడుతుంటే విన్నారు?
చిన్నప్పుడు వాడుతుంటున్నాం కదా,
చిన్నప్పుడు పాడుతుంటే విన్నారా? ఓకే.
అమ్మలు వాడుతారు కదా కలుపు చేనులల్లా అట్లా.
మీ అమ్మ గిట్ట వాడేదా పాటలు? మీ అమ్మ, ఓహో, అందుకనే నీకు వచ్చినాయి ఆ పాటలు.
పాడుతుంది మా అమ్మ గిట్లా పాడుతుంది.
ఏమన్నా చదువుకురా మరి?
ఏం లేదు మేడం, ఒకటి రెండు
ఏం చదువుకోలే. ఒకటి రెండు
నాలుగో తరగతి దాకా
నాలుగు చదవడం అంటే అప్పుడు గ్రేటే.
ఇలా చదివిన.
పాటలు ఏమన్నా సొంతంగా వస్తాయా? రాయడం, పాడుకోవడం, కట్టుకోవడం వస్తుందా?
రాయలేను మేడం.
సొంతంగా కట్టుకోవడం వస్తుందా?
కట్టుకోవడం అంటే
అంటే అల్లుకో పాట నువ్వే సృష్టి ఏమంటాం, పుట్టించడం అట్లేం లేదు.
అట్లేం లేదు మేడం. నోటికి చిన్నప్పుడు అమ్మలు పాడిన పాటలే అవే వస్తాయని.
వేరే వాళ్ళు పాడిన పాటలే కై కట్టుకోవడం అంటేనే మన సొంతంగా అన్ని కట్టడం.
అట్లా రాస్తే రాయగలిగితే కదా మేడం, అట్లా అట్లేం.
కొంతమంది చదువుకోకుండా మైండ్లోనే పాట అల్లుకొని పెట్టుకుంటారు.
అవి అట్లా మేము ఇట్లా పాడతాం.
అదే మరి కై కట్టుకోవడం అట్లా వస్తుందా అంటున్నా.
అట్లా పాడతాం.
మళ్ళీ పాట బాగుంది, చిలిపి పాట అన్న. నిజంగా ఫస్ట్ ఫస్ట్ చిలిపి పాటతో మంచిగా స్టార్ట్ చేసిరు. మరి ఇంకో పాట పాడండి.
సత్యవతి నీ కొరకు ఉత్తరాలొచ్చినాయి, సత్యవతి నీ కొరకు ఉత్తరాలొచ్చినాయి. సోలుతడు సొక్కుతడు సొప్ప వేండెక్కుతాడు, సోలుతడు సొక్కుతడు సొప్ప వేండెక్కుతాడు. అమ్మ వాడెవ్వాడే రమ్మంటాడు పొమ్మంటాడు, అమ్మ వాడెవ్వాడే రమ్మంటాడు పొమ్మంటాడు. మేనత్త కొడుకాట నీకు మేనా బావాట, మేనత్త కొడుకాట నీకు మేనా బావాట. బర్బర్ పుల్ల నాది జడ పట్టినడు గుంజినడు, బర్బర్ పుల్ల నాది జడ పట్టినడు గుంజినడు. అమ్మ వాడవ్వాడే రమ్మంటాడు పొమ్మంటాడు, అమ్మ వాడవ్వాడే రమ్మంటాడు పొమ్మంటాడు.
సోలు తడు సొక్కు తడు సొప్ప బేండెక్కుతాడు, సోలు తడు సొక్కు తడు సొప్ప బేండెక్కుతాడు.
బాగా పాడుతున్నావు, మస్తు పాడుతున్నావు, పాటలు బాగున్నాయి నీ దగ్గర, నీ గొంతు మంచిగా ఉంది, పాటలు బాగున్నాయి, మంచిగా పాడుతున్నారు. నిజంగా మీరు చిన్న అంటే ఫస్ట్ భయపడుతున్నారు, సైలెంట్ గా ఉండేసరికి నిజంగా మీరు పాడతారో పాడరో అనుకున్నా కానీ పాటలు మంచిగా ఉన్నాయి, బాగా గట్టిగా గాథ కూడా మంచిగా ఉంది మీది, మంచిగా పాడుతున్నారు. మీరు ఏం చేసేవారు?
ఏం లేదు మేడం,
ఇంట్లోనే ఉంటారా? ఏం పని చేయరా?
పని బాయికాడ పోతుంది.
బాయికాడ వ్యవసాయం ఉందా? ఎంత ఉంది?
ఉంది, ఎకరన్నర ఉంటది.
ఎకరన్నర.
ఐదుగురు బాల మర్దులు నా తోడ,
ఐదుగురు మరుదులా? ఆహా, మీరు ఓహో ఐదుగురు మీరు, ఆడపిల్లలు ఏం లేరు.
ఒక బావ ముగ్గురు మర్దులు. ఆడపిల్లలు లేరు,
మరి నీకెంత మంది పిల్లలు?
నాకు లేరు.
పిల్లలు లేరా? మరి మీ సార్ ఏం చేస్తాడు?
మా సారు ఉప్పర్ పని చేస్తాం మేము, వ్యవసాయం చేసుకుంటాం. ఇండ్లు కడతాడు, పెద్ద పెద్ద ఇండ్లు కడతాడు మా సారు.
అంతేనా? అమ్మ మాకు మరి ఏదైనా పెద్ద ఇల్లు మాది ఉన్నప్పుడు చెప్పాలి.
చెప్పురు ఎంతలా. మేము బొంబాయిలో ఉండి వచ్చినాం మేడం,
ఓహో, బొంబాయిలో నుండి వచ్చిరా? ఎన్ని సంవత్సరాలు ఉన్నారు బొంబాయిలో?
20 ఏళ్ళు ఉన్నాం.
20 ఏళ్ళు. మరి బొంబాయి ఆహా 10 ఏళ్ళు.
పెళ్ళి అయిన సంది అక్కడనే ఉన్నాం. మొన్న వచ్చినాం 10 ఏళ్ళు అయితే.
మరి ఇక్కడ ఎందుకు వచ్చిరంటే అక్కడ
మాకు ఇల్లు ఊరు ఇక్కడ కాకుండా అక్కడే ఉంటది.
అంతే. మరి ఇక్కడ మంచిగా ఉందా అక్కడ బాగుందా?
ఎక్కడ ఉంటే అక్కడే మంచిగా ఉంటది, ఎక్కడ ఉంటే అక్కడనే మంచిగా
ఆ ఎక్కడుంటే అక్కడే ఉంటాయిలే. కానీ కొంతమందికి ఏమంటాము, ఊరు మీద ఎంతైనా ప్రేమ పోదు కదా. సో ఎక్కడున్నా మన ఊరు మీద మనకు మన ఇల్లు, మన చుట్టుపక్కల మన మనుషులు, మన వాతావరణం చాలా బాగా నచ్చుతుంది.
అది.
సో మన ఆ వాతావరణం వదిలిపెట్టి ఎంత దూరం పోయినా కానీ అది లాగేస్తుంటుంది మనుషులని.
అవును మేడం,
సో అట్లా మీకు ఇక్కడ బాగుందా బొంబాయి బాగుందా? బొంబాయి అంటే రంగుల ప్రపంచం. సో మరి రంగుల ప్రపంచం బాగుందా పచ్చని పైరు బాగుందా అని అడుగుతున్నా.
అది మంచిగా ఉంటది అనుకో మేడం. మరి మన భర్త కూడా ఉండాలి కదా అక్కడ, అక్కడ మంచిగా ఉంటది అనుకో. కానీ ఎన్నేళ్ళు ఉంటాడు, ఇలా అన్నదమ్ములు ఉండ్రి, అమ్మ నాయన ఉండ్రి, ఇడికి వస్తారు కదా మేడం.
అందరి ప్రేమల కోసం ఇక్కడికి వచ్చేసిరు. ఇంకా పొలం పనులు ఏమైనా చేస్తున్నారు కదా మీరు? పొలం పనులు చేస్తున్నారు కదా, పొలం పనులలో ఏ పాటలు బాగా వాడుకుంటారు మరి?
మేమైనా వాడుకుంటాం.
ఏమైనా వాడుకుంటారా? మరి ఏం వాడుకుంటారు? మాకు పాడాలి, ఏమైనా వాడుకుంటారు కదా, పాడే పాటలు మాకు పాడాలి, పాడండి.
అయ్యో సీత భూలోక మాత నేనేమి సేతునన్నాడే, సాకలి బండల్ల సాకలి రాముడు బట్టలే ఉతుకుతున్నాడే, ఉత్కటోడు ఉతుకక ఉయిక నన్ను ఉతుకక ఏమాని నేరం ఎంతాడే, అయోధ్య రాముడు వాసీత నేలిండు నేనైతే ఏలనన్నాడే, రండరాముడిగాక వాసీత నేలిండు నేనైతే ఏలనన్నాడే, ముండరాముడిగాక వాసీత నేలిండు నేనైతే ఏలనన్నాడే, అయోధ్య రాముడు వాసీత నేలిండు నేనైతే ఏలనన్నాడే, ఆ మాటలానంగా గాలిదేవుడిని రామనా సేవులేసినాడే, ఓ సిన్ని తమ్ముడా నాకు సహోదరా నా మాటలు ఆలకించాలే, ఓ సిన్ని తమ్ముడా నాకు సహోదరా నా మాటలు ఆలకించాలే, మీ వదిన నువ్వు గుడి వయ్యొజ్జ మేలుకో నేను వెళ్ళిపోతానన్నాడే. ఓ సిన్ని తమ్ముడా నాకు సహోదరా నా మాటలు ఆలకించాలే, తప్పులేని సీత తలగొట్టి నేనొస్తే తల్లిగారే మందురయ్యా, రండరామడిగాక వా సీత నీళ్ళిండు నేనైతే ఏలనన్నాడే.
రాముని మీద సీత మీద మంచి
మంచిగానే ఉంది పాట, పెద్దగా ఉంది కానీ
పాట పెద్ద ఉంది, వింటా ఉంటే వినాలి, కథ చెప్పినట్టుగా ఉంది మొత్తం. కానీ మరి మీకు ఇంకా గుర్తుకు రావట్లేనట్టుంది కదా.
వస్తలే కానీ.
టెన్షన్ పడొద్దు, ఫ్రీగా ఉండి. ఇంత ఇక్కడ ఎవ్వరు లేరు, ఎంత చల్లటి గాలి, పచ్చటి పొలాలు, ఎంత వాతావరణం ప్రశాంతంగా ఉంది. మనల్ని డిస్టర్బ్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. నీకు మంచి రాని పాట కూడా గుర్తుకొస్తది ఈ వాతావరణం వింటుంటే చూస్తుంటే.
వాడెంతో బద్దుమాసున్నాడే వడల్లా వార చూస్తాడే, వాడెంతో బద్దుమాసున్నాడే వడల్లా వార చూస్తాడే, వాడెంతో బద్దుమాసున్నాడే గమాల గుంజుకుంటాడే, వాడెంతో బద్దుమాసున్నాడే గమాల గుంజుకుంటాడే, వాడెంతో బద్దుమాసున్నాడే బస్తాలు గుంజుకుంటాడే, వాడెంతో బద్దుమాసున్నాడే బస్తాలు గుంజుకుంటాడే, వాడెంతో బద్దుమాసున్నాడే వడల్లా వార చూస్తాడే, వాడెంతో బద్దుమాసున్నాడే వడల్లా వార చూస్తాడే, వాడెంతో బద్దుమాసున్నాడే గమాల గుంజుకుంటాడే, వాడెంతో బద్దుమాసున్నాడే గమాల గుంజుకుంటాడే.
బాగుంది, ఇంకా వాడచ్చు కదా, కొంచెమే వాడుతున్నారు, మంచిగా నవ్వుతున్నారు, మంచిగా పాట కూడా కొంచెం మంచిగా వాడొచ్చు కదా, ఇంకొంచెం పాడొచ్చుగా. నిజంగా చిలిపి పాటలు అంటే మీ దగ్గరనే ఉంటాయి అన్ని. మీరు ఫస్ట్ అన్నారు చిలిపి పాటలు అని, అన్ని చిలిపిగానే వాడుతున్నారు. ఊళ్ళో గట్టనే అనుకుంటారు కదా, ఎవరన్నా ఇట్లా చూస్తే తిట్టుకుంటారు కదా.
అందరూ అట్లా అనుకోరుగా మేడం.
అవును,
ఉండి ఉండి ఉండాలేక ఉప్పారోడిని ఉంచుకుంటే ఉప్పారోడు పడువాడరా, ఈ అమ్మర జన నెత్తి తట్ట మొయ్య పెట్టెరా, టీ బరువు మొయ్యాలేను ఎదురు గడ్డ లెక్కలేను కొంచెబోర కొయ్య దేశము, ఈ అమర జన కాయే కూరల మీ పెడతారా, కిరుకు కరుకు మచ్చ ఉంటే కరుకు కాయల కుంపాటుంటే కండ్లు అయిన మొగాడుంటేరా, ఈ అమ్మర జన ఎక్కడ పోయినా సిక్కేలేదురా, నువ్వు లొడికే నూనె ఎరగా ఒడ్లు దంచి ఒరి పొట్టెరగా ముగ్గురు పిల్లల తల్లి నైతిరా, నీ అమ్మర జన మగని ముఖం నేటికెరగరా, ఇంటి మొగడు పైన పోతే ఇంట్లో ఒక్క ఇత్తే లేదు, బయటి మొగడు పైన పోతేరా, ఈ అమ్మర జన పందు అడ్ల పాతరదిద్దురా, ఇంటి మొగడు పైన పోతే ఈత పీసుల సద్ది గడుదు, బయటి మొగడు పైన పోతేరా, ఈ అమ్మర జన పైట కొంగు పరుణ జీరుదు. అంతే మేడం.
ఏడ నేర్చుకున్నావు అమ్మాయి పాటలన్నీ?
అమ్మలు వాడేదిగా చిన్న
అమ్మలు వాడే గమ్మత్తుకునే నీ పాటలు అయితే. నువ్వు పాడడం కూడా గమ్మత్తుగా పాడుతున్నావు.
యూట్యూబ్ లలో పాటలు ఏమైనా వస్తాయా?
నాకు తెలియదు మేడం, నేను చూడలే,
ఆహా, ఫోన్ వత్తడం లేదన్నట్టు.
నేను పట్టించుకోను.
అవన్నీ
మా సార్ దగ్గర ఉంటాం.
మీ సార్ దగ్గర నీకు ఆడ ఏం ఫోన్ లేదు, చిన్న ఫోన్.
ఉంది, చిన్న ఫోన్ ఉంది.
ఇవాళ రేపు అందరు పెద్ద ఫోన్లే వాడుతున్నారు, నువ్వు కూడా పెద్ద ఫోన్ కొనుక్కోవచ్చు. మంచి మంచి ఇంకా పాటలు ఎక్కువ వాడుకోవచ్చు, ఎక్కువ నేర్చుకోవచ్చు అట్టాని నేను.
అట్లా
ఇప్పటికైనా మంచిగా ఉన్నాయి నీ దగ్గర పాటలు, నేను ఎక్కడ వినలే నీ పాటలు, మంచిగా ఉన్నాయి. ఇంకా రాముంది ఒక్కరిది ఒకళ్ళు పాడితే విన్నా కానీ మిగతా అన్నీ నీ మంచిగా ఉన్నాయి. గమ్మత్ అంటే చిలిపి తగ్గట్టే ఉన్నాయి పాటలు. చిలిపి పాటలు పాడు ఇంకా.
పాడనా?
పాడు, వేరే నీ పాడమన్నా పాడనట్టుంది కానీ చిలిపి పాటలే పాడుతున్నా, పాడేసి.
ఇద్దరు వెండ్లాలు కలవడితే ఉంటను, కండ్లతో చూస్తాడు యానించి వచ్చను ఈ కయ్యమంటాడు. ఇద్దరు వెండ్లాలేలే మగవారి ఇబ్బంది చూడరయ్యా, ఇద్దరు వెండ్లాలేలే మగవారి ఇబ్బంది చూడరయ్యా. ఇద్దరు వెండ్లాలోని పాడి మస్తు అంటారు, రెండు బర్లోనికి పాడి మస్తు అంటారు, ఇద్దరు వెండ్లాలోని సాడు మస్తు అంటారు. ఇద్దరు వెండ్లాలేలే మగవారి ఇబ్బంది చూడరయ్యా, ఇద్దరు వెండ్లాలేలే మగవారి ఇబ్బంది చూడరయ్యా. చిల్లి పదాలంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా మేడం.
చిలిపి చిలిపి చిన్న చిన్నగా ఉంటాయి, చిలిపి పాటలు చిన్నగా ఉంటాయి అంతే, పెద్దగా ఏం అల్లుకోరాదా.